మంచిర్యాల జిల్లాలో గాలి వాన బీభత్సం సృష్టించింది. భారీ ఈదురుగాలులకు కన్నేపల్లి, నెన్నెల, చెన్నూరు, భీమారం, కోటపల్లి మండలాల్లో భారీ వృక్షాలు నేలకొరిగాయి. కల్లాల్లో ఆరబోసిన వరి పంట నీటిపాలయ్యింది. నెన్నెల మండలంలోని అయితే గాలివాన బీభత్సానికి వందేళ్ల నాటి భారీ వృక్షాలు నేలకొరిగాయి. నాలుగు వందల యాభై ఎకరాల్లో మామిడి పంట నష్టం వాటిల్లింది. ఇదిలా ఉంటే కన్నేపల్లి మండలం లింగాల గ్రామంలో గాలి వాన బీభత్సానికి ఓ రేకుల షెడ్డు గాలిలో ఎగిరి ఓ ఇంటిపైకి చేరింది. చూడటానికి వింతగా కనిపిస్తున్న ఆ ఇంటి యజమానికి ఒక్క క్షణం ఊపిరి ఆగినంత పనిచేసింది ఆ షెడ్డు. రాత్రి కురిసిన గాలివాన బీభత్సానికి జంపాల అంజన్న ఇంటి ముందు ఉన్న రేకుల షెడ్డు గాలికి గింగిరాలు తిరుగుతూ అమాంతం గాలిలోకి ఎగిరింది. కొన్ని అడుగుల ఎత్తులో ఉన్న ఇంటిపైకి వచ్చి చేరింది. భారీ బరువున్న రేకులు షెడ్డు ఒక్కసారిగా గోనె పెంకుల ఇంటిపైన పడటం, భారీ శబ్దం రావడంతో ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా ప్రాణభయంతో బయటకు పరుగులు తీశారు. ఇంటిపైకి చేరిన టేలతో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అలా గాలివాన బీభత్సానికి ఇంటిపైకి చేరిన షెడ్డును చూసి అంతా ఆశ్చర్యంగా చూస్తుంటే స్థానికులు మాత్రం పెను ప్రమాదమే తప్పిందని వాపోతున్నారు.